గడిచిన 2-3 రోజులుగా కురుస్తున్న వర్షాలు, అదేవిధంగా రానున్న 3 నుంచి 4 రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాలలో ఒక మోస్తరు వర్షం నుంచి భారీ వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ సూచించింది. ఈ నేపథ్యంలో రైతులు పత్తి విత్తనాలు వేయడానికి నేలను దుక్కుదున్ని చదును చేశారు. దీనితో రైతు కూలీలకు ఉపాధి దొరకడంతో పత్తి విత్తనాలు పెట్టడానికి ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి దాదాపు 15 మంది కూలీలు వెళ్తున్నారు. దీనితో ప్రతిరోజు 300 నుండి 500 రూపాయలు వస్తున్నాయని అన్నారు. ఒక రోజుకి 4 నుండి 5 ఎకరాలు పత్తి విత్తనాలు పెట్టడం జరుగుతుందని చెప్తున్నారు.
రాజేంద్రపురం అది మండలం కటగూరు. రోజుకు ఒక 10 మంది కలిసి ఒక 4 ఎకరాలు పెట్టుకుంటున్నాం. 10 వారం రోజుల నుంచి దొరుకుతున్నాయి మాకు. ఇక వారం రోజులు అయితే తర్వాత ఏ పనులు లేవు. ఇక మళ్ళా ఆన పడితే మళ్ళీ విత్తనం ఇక మళ్ళీ నెల 20 రోజులకు మళ్ళీ ఒక పనులు.
రోజు ఎంత పడుతున్నాయి?
రోజు ఒక 250, 300. ఇక అంత 250, 300. ఒకనాడు పడ్డనాడు 400 అంతే. ఇక అంతకన్నా ఎక్కువ పడవు.
ఎన్ని ఎకరాలు పెడతారు?
5, 6 ఇట్లా పెట్టుకుంటాం మందిని బట్టి.
ఏ ఊరు ఈ ఊరేనా ఇంక పక్క ఊర్లో పోతారు?
పక్క ఊర్లో ఏ ఊరికి పోతలేము. పోయినాం అక్కడ ఏ ఊరికి ఇలా పోయినాం.
కట్టంగూరు మండలం, జిల్లా నల్గొండ. పత్తి గింజలు పెడుతున్నాం. 200, 300 పడుతున్నాయి జనానికి. ఏం పర్లేదని అందరు వచ్చి పెడుతుర్రు. వర్షం వస్తుందని ఏ అది పడే అవకాశాలు లేవు. వెనక ముందు ఆలోచిస్తుర్రు. పెడితే వాళ్ళేమో ఆలోచిస్తుర్రు, పెట్టని వాళ్ళేమో ఆలోచించి ఎట్లా పోనీ అని పెడుతున్నాం. రోజు 6 ఎకరాలు పెడుతున్నాం. ఉన్నాం 10-15 మంది దానికి పెడుతున్నాం. రోజు 200, 300, 400 పెట్టుకున్న కొద్దీ పడుతున్నాయి.
ఎన్ని రోజులు పెడతారు?
వారం రోజులు, 10 రోజులు పెడతాం. దొరికిన కొద్దిగా వెనక ముందు ఆలోచించి కూడా పెడుతుర్రు, వర్షాలు పడతారు లేదని.